విజయీ భవ. కుంకుమం కాంచన ద్రవ్యం కాంచన కలసంభవే కుంకుమేనార్చితం దేవి గృహాన పరమేశ్వర. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ కామాజుహో సద్యో జాతం ప్రపద్యామి. భవే భవే నాది భవే భవస్వమాం భవోద్భవా జన్మః వామదేవా జన్మో జ్యేష్ఠా జన్మశ్రేష్ఠా జన్మో రుద్రా జన్మః. హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ హర శంభో.
హ్యాండ్ టచ్ చేస్తే కొరుకుతారు, ముఖం మీద ఉమ్మేస్తూ ఉంటారు. మనం కూడా మెంటల్లీ ఛాలెంజ్డ్ లాగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళు మన మైండ్ సెట్లో తీసుకొచ్చిన తర్వాత మెల్లిగా మనము ఆ కటింగ్, షేవింగ్ అదంతా కూడా.
నిజామాబాద్ అర్బన్ శాసనసభ్యులు గౌరవనీయులు బిగాల గణేష్ గుప్తా గారికి మీ అందరి చప్పట్ల సమక్షంలో సాదరంగా ఆహ్వానాన్ని పలుకుదాం.
విశిష్ట అతిథులుగా విచ్చేసినటువంటి నిజామాబాద్ నగర మేయర్ శ్రీమతి దండు నీతి కిరణ్ గారికి కూడా మీ అందరి మంగళటువంటి సామాజిక సేవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి విషయం మీ అందరికీ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ, మీ అందరికీ కూడా తెలుసు నిజామాబాద్ జిల్లాలో
మన ఎమ్మెల్యే గారు బిగాల గణేష్ గుప్తా గారు మరియు విశిష్ట అతిథులు మన గౌరవ మేయర్ గారు దండు నీతి కిరణ్ గారు, మా అన్నయ్య గారు దారం సాయిల్ గారు, ఇక్కడ ఉన్నటువంటి సోదర సోదరిమణులు మరియు నా యొక్క తోటి సభ్యులు, మీ అందరికీ నమస్సుమాన్ని తెలియజేస్తూ, అన్నగారు మాది ఒకటే అప్పీల్, మీరు రావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. మా ఆశయం అంతా ఒకటే. INDUR YUVATHA స్వచ్ఛంద సేవా సంస్థలో సుమారు 200 మంది మెంబర్స్ ఉన్నాం అన్నగారు. పేరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ, కానీ ఇలా ఉన్నోళ్ళమంతా రిటైర్డ్ పర్సన్స్మే ఉన్నాము. మా అందరిది వాళ్ళు చేసేదానికి మేము సహకరించడము, వాళ్ళు చేస్తున్న సేవా కార్యక్రమాలకు మేము డైరెక్షన్స్ ఇస్తూ నడిపించుకుపోతున్నాము. దీనికి ఇందులో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి నెల మేమందరము 500 రూపాయలు రుసుము మినిమం బ్యాలెన్స్ చేస్తూ ఈ డబ్బును ప్రోగు చేస్తూ దీనికి సరైన అకౌంట్స్ అన్నీ మెయింటైన్ చేయడము మా యొక్క రిటైర్డ్ టీచర్స్ రామేశ్వర్ రెడ్డి గారు, సంజయరావు గారి ఆధ్వర్యంలో, దారం గంగాధర్ గారి మార్గదర్శకంలో మేమందరం ఉండి ఎవరైతే అన్ని దానాల కంటే అన్నదానమే గొప్పదంటారు, అలాంటి అన్నదానం చేయాలనే ఈ చిన్ని సంకల్పంతో అనాథలకు, రోడ్డు పైన పడిపోయిన అభాగ్యులకు కనీసం పట్టెడన్నం ఒక సమయాన్ని పెట్టాలనే సంకల్పంతో మాకున్న దాంట్లో ఎక్కడ కూడా అది కాకుండా మేము ప్రతిరోజు ఈ భోజనాలు చేస్తూ దీన్ని తీసుకెళ్ళి పెట్టడము, అనాథ శవాలు చేయడము, ఈ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాము. మాకున్న సమస్య ఒకటే, ఇందులో పెద్ద సమస్య ఏంటంటే షెల్టర్ లేదు. ఎవరైనా అనాథలను తీసుకొచ్చి వాళ్ళని మతిస్థిమితం లేని వాళ్ళని మనం దారిలోకి తెచ్చిన తర్వాత వాళ్ళని ఎక్కడ ఉంచాలో అర్థం కాని పరిస్థితి. మనం సేవ చేయడానికి రెడీ ఉన్నాం, డబ్బులు తేవడానికి రెడీ ఉన్నాం, ఖర్చు పెట్టడానికి రెడీ ఉన్నాం, కానీ షెల్టర్ లేదు. ఆ షెల్టర్ది పెద్ద సమస్య ఉంది. మీ పీరియడ్లో మీరు మాకు ఒక షెల్టర్ ఇప్పించి కానీ, స్థలం ఇప్పించి కానీ, ఈ యొక్క చేసేటటువంటి సేవా కార్యక్రమంలో మీరు పాల్పంచుకొని సదా మీరు మాకు గుర్తుండే పద్ధతిలో ఈ సేవా కార్యక్రమంలో మీరు ధన్యవాదాలు తెలియజేస్తారు.
కార్యక్రమాల వివరాలన్నీ కూడా సభ
ఇది చాలా ఒక మంచి సంస్థ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వయసులో చిన్నవాళ్ళు అయినప్పటికీ కూడా చాలా పెద్ద మనసు, అనాథ శవాలను అందిపుచ్చుకొని కావాల్సినటువంటి పద్ధతిలో చాలా చక్కగా ఆ కార్యక్రమాన్ని అంతా జరిపించడము, అది వయసుకు సంబంధించి కాకుండా ఒక పెద్ద వాళ్ళు ఎలాగైతే గొప్ప అంటే కేవలం మనుషులలో కాదండి, గొప్ప వ్యక్తిత్వం గల వాళ్ళు ఎలాగైతే ఆలోచిస్తారో అంత మంచి వ్యక్తిత్వంతో ఆలోచించి ఈ స్వచ్ఛంద సేవా సంస్థను ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన సాయిబాబు గారు, వారి టీం వాళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. కేవలం ఇదే కాదు, వారు చెప్పిన విధంగా చాలా చాలా కార్యక్రమాలు కరోనా సమయంలో కూడా వారు వారికి చేతనైనంత మటుకి మాస్కులు కానివ్వండి, భోజనాలు కానివ్వండి, ఎక్కడ ఏ సహాయం వచ్చి వాళ్ళకి ఒక కాల్ వచ్చినా కూడా ఏ అర్ధరాత్రి అపరాత్రి అయినా కూడా పరిగెత్తుకొని వెళ్ళి వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తారు. ఇంకా అసలు మెచ్చుకోవడానికి నాకు మాటలు రావడం లేదు. భగవంతుడు మీకు ఎప్పుడు కూడా ఇలాగే చల్లగా ఉంచాలి. ఒక మనకు ఆరోగ్యం ఏంటంటే దైవం మానుష్య రూపేణ, దేవుడు ప్రతి దగ్గర రాలేక మనుషులలోనే దేవుడు ఉంటాడు. మనిషిని మనిషిని గౌరవించుకోవాలి, సహాయ సహకారాలు అందించుకోవాలని ఏదైతే మనం ఆరోగ్యంలో తెలుసుకున్నామో అది దానికి 100% 100కి 100 పాళ్ళు మీరు దాన్ని నిజం చేస్తూ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఈ కార్యక్రమానికి మన అభివృద్ధి ప్రదాత మన అన్నగారు రావడం జరిగింది కాబట్టి మరి ఆయన మాటల్లో మరి మీకు ఏదైనా ఆశ్వాసం ఇస్తారని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
కార్యక్రమానికి నాతో పాటు నగర మేయర్ గారు నీతు కిరణ్ గారు, అదేవిధంగా దారం సాయిల్ గారు, అడ్వైజర్గా వ్యవహరిస్తున్నటువంటి సిటిగోన వరప్రసాద్ గారు, ఇంకా మన తమ్ముడు సాయి. మొదటిసారి నేను విన్నప్పుడు నాకు కొంచెం ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే రకరకాలైనటువంటి సేవలు ఉంటాయి, కానీ ఈ సేవల్లో చాలా గొప్ప సేవ ఇది. కొంతమంది అన్నదానాలు చేస్తుంటారు, రక్తదానాలు చేస్తూ ఉంటారు, లేకపోతే డొనేషన్స్ ఇస్తూ ఉంటారు. ఫిజికల్గా పోయి చేయడం అనేది మాత్రం మామూలు విషయం కాదు. ఎందుకంటే మతి స్థిమితం లేని వాళ్ళకి స్నానం చేపించడం కానీ, వాళ్ళకి క్షౌరం చేపించడం కానీ, వాళ్ళకి బట్టలు వేయడం కానీ, లేకపోతే వాళ్ళకి పోయి ట్రీట్మెంట్ చేయడం కానీ, అనాథ శవాలను తీసుకొని పోతే నేను వాళ్ళకి ఒకటి ప్రశ్న అడిగిన, మరి మీ తల్లిదండ్రులు ఒప్పుకుంటున్నారా మీ ఇంట్లో అని చెప్తే, లేదు సార్, మా అమ్మ ఖచ్చితంగా మంచి పుణ్య కార్యక్రమం చేస్తున్నాం అని చెప్పేసి మమ్మల్ని ఆశీర్వదించి పంపించారని చెప్పేసి. అంటే పిల్లలు లేని వాళ్లకు, అనాథలకు వాళ్ళకు కూడా తీసుకుపోయి గౌరవంగా అంత్యక్రియలు చేయాలనేటటువంటి ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాలు ఏదైతే చేస్తూ ఉన్నారో వీళ్ళని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నా. మరి కరోనా సమయంలో ఒక మారుతి వ్యాన్ తీసుకొని వీళ్ళ మొత్తం టీం అంతా కూడా ఎవరైతే మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ వరకు కూడా నడుచుకుంటూ పోయిందో రోడ్లెంబడ హైదరాబాద్ నుంచి లేబర్ వాళ్లకు భోజనాలు దొరకనటువంటి పరిస్థితిలో వీళ్ళ శక్తి కొద్ది శక్తిని మించి మరి పోయి వాళ్ళకు రోడ్లెంబడ భోజనాలు పెట్టినటువంటి సంస్థ. ఇంతకుముందు కూడా నా దృష్టికి తీసుకొని వచ్చారు ఈ విషయాన్ని. తప్పకుండా ఇప్పుడు మాత్రం నేను ఖచ్చితంగా సీరియస్గా తీసుకుంటా. కలెక్టర్ గారితో మాట్లాడతా. ఎందుకంటే ఎవరైతే సంఘంలో ముందుకొస్తారో వాళ్ళని భుజం తట్టి ముందుకు పంపించాల్సినటువంటి బాధ్యత మాలాంటి నాయకుల మీద ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు నేను చేస్తున్నటువంటి సేవ వేరు, మా చిట్టిమల్ల హరప్రసాద్ గారు చేస్తున్నటువంటి సేవ వేరు. వాళ్ళు గుళ్ళు గోపురాలు కట్టించడం, మరి మీ సేవ నిజంగా చెప్పాలంటే మా అందరికంటే చాలా పెద్ద గొప్ప సేవ. దానికి ఒకదానికి మించి లేదు. వీటిలో మీ అందరూ ఎవరైతే మీ యువజన, మీ యువకులు ఉన్నారో, యువతి యువకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీ టీంలో ఉన్న వాళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, నేను కలెక్టర్ గారితో మాట్లాడి ఎక్కడైనా కొంత స్థలం ఏర్పాటు చేయమని చెప్పేసి నేను మాట్లాడతా, లేదా ఒక షెల్టర్ని ఏర్పాటు చేయమని మాట్లాడతా. దానికి ఒకవేళ ఏదైనా నిధులు అవసరమైనా కూడా సమకూర్చే బాధ్యత నాది అని చెప్పి ఇదే మీరు పంతాన్ని కొనసాగించాలని. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చేయాలంటే సాధ్యం కాదు. అట్లా అని చెప్పేసి అంటే ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది కాబట్టి ఇప్పటికే ప్రపంచం బాగుంది. అంటే మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. మీలాంటి మంచోళ్ళు కూడా ఈ దేశంలో ఉన్నారు కాబట్టి మరి ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుందని చెప్పేసి నేను గట్టిగా నమ్ముతా ఉన్నా. ఆ ఆలోచన లేకపోతే నేను యువకుడిని, నేను నా భార్య, నా పిల్లలు, నా ఉద్యోగం, నా బిజినెస్ అని మీరు అనుకుంటే అసలు సంఘంలో, సొసైటీలో ఇట్లాంటి సేవ చేయడానికి ఎవరు మిగలరు. మరోసారి మిమ్మల్ని నేను అభినందిస్తూ ఖచ్చితంగా మీ సహాయక సహకారాలు అందిస్తానని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశానికి ధన్యవాదాలు. జై హింద్.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
మీరు సేవ చేసి.
భవే భవే నాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః. ఓంకారం సంయుక్తం నిత్యం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః.